ఆరోగ్యవంతమైన శిశువుల జననం కోసం గర్భిణీలు ప్రతిరోజు పౌష్టికాహారం తీసుకోవాలి అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన న్యూట్రిషన్ స్టాల్స్లో ప్రదర్శనకు ఉంచిన పౌష్టికాహార పదార్థాలు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు, బాలింతలలో రక్తహీనత నివారించడంలో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టికాహారాన్ని అందించడం జరుగుతుందన్నారు. బాల సంజీవని స్కీమ్ ద్వారా అనుబంధ పోషకాహారం అందిస్తున్నామని, గర్భిణీలు, బాలింతలకు బాల సంజీవని పోషకాహార కిట్టునివ్వడంతో పాటు కోడిగుడ్లు, పాలు, బియ్యం, నూనె, పప్పు వంటివి ప్రతి నెల అందిస్తున్నామన్నారు.
Okay okay. Lighting కూడా వెళ్తుంది.
ఓకే అని చెప్పండి, అది ఫ్లోలో వచ్చేస్తుంది.
తమ్ముడా తమ్ముడు వెనక్కి.
స్పీడ్ స్పీడ్గా ఉన్నాయి.
అది
ఇది ప్రాసెస్ బాగుంది.
ఉం?
ఓకే ఓకే, అమ్మాయికి ఇచ్చేసి ఎలా చూడండి. అంతేలేండి, అంతేలేండి.
బా.
సత్యబాబు, సత్ ఉండి తీసుకో, మాకు కావాలి కదా, నువ్వు తీసుకెళ్దాం.
నేను మర్చిపోయాను. ఎవరేమో అనుకున్నాను.
ఎవరు తీయమాడా తప్ప.
Okay sir.
ఆ పిండితో.
అక్క అక్క చీర తీసేసమ్మా, దోపు తీసేయి. అది తీసా తీసి అంతే. Okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పౌష్టికాహార మాసోత్సవాల సందర్భంగా ఈరోజు సుమారు వంద మంది మహిళల్ని ఇక్కడ లయన్స్ క్లబ్, స్థానిక లయన్స్ క్లబ్ దగ్గర చేరడం, అలాగే అంగన్ అంగన్వాడీ టీచర్లని ఆయల్ని కూడా ఇక్కడికి ప్రవేశపెట్టడం, ఈ బాలామృతం అనేది ఈ తల్లులకి ఇవ్వటం కూడా జరుగుతుంది.
అదేది
దీని ముఖ్య ఉద్దేశం పౌష్టికాహార మా మా మాస మాసోత్సవాలకి ఇష్యూలో మెయిన్గా తల్లికి రక్తహీనత అనేది రాకూడదనే ముఖ్య ఉద్దేశంతో ఈ బాలామృతం కానీ మిగతా కిట్లు కానీ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బెల్లం, అలాగే అటుకులు ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. రక్తహీనతను జయించాలి. సుమారు పన్నెండు నుంచి పద్నాలుగు పాయింట్లు బ్లడ్ ఖచ్చితంగా ప్రసవంకి వెళ్ళి ఆడవాళ్ళకి ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది. ఓ అవేర్నెస్ అనేది తీసుకురావాలి. అలాగే బాలామృతాన్ని వాడటం ఎలాగో తెలియక ఈ పిల్లలు ఇష్టపడబోతుంటే అవన్నీ కూడా పాడేస్తూ ఉన్నారు. అలా కాదు, బాలామృతం ద్వారా ఏ అయితే ఐటమ్స్ తయారు చేయాలో ఆ ఐటమ్స్ అన్నీ కూడా ఈ అంగన్వాడీ టీచర్లు కానీ ఆయిల్ కానీ అవి తయారు చేసి ఇక్కడ డిస్ప్లే పె కూడా పెట్టడం జరుగుతూ ఉంది.
నాలుగు ప్యాకెట్.
అవి అవి చాలా టేస్ట్గా ఉండి కూడా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలనేది కూడా వాళ్ళు అవేర్నెస్ తీసుకురావడానికి ఇక్కడ పెట్టారు. అదే ఐదు లీటర్ల పాలు కానీ బెల్లం కానీ అన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క రక్తహీనత వల్ల పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టడు కాబట్టి రక్తహీనతను జయించే విధంగా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం కానీ కిట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఉపయోగించుకుని ఖచ్చితంగా పన్నెండు బిడ్డలను కనాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మంచి కిట్లను, క్వాలిటీ ఉన్న కిట్లను అందజేయడం జరుగుతూ ఉంది. మరి దాన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా సుఖప్రసవం అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు వంద మంది ఆడ గర్భిణీ స్త్రీలకి ఇటు చీరలు, ఇలాగే ఫ్రూట్స్, మిగతా భోజనాలు కూడా పెట్టడం జరిగింది. రక్తహీనత ఎవరికున్నా సరే అది జయించే విధంగా ఇటు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది.